Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో, అలానే ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా పాలపళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం సంత నాగలాపురం గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం పాలపళ్ళలోనే ఉన్నాయట. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి తక్కువ ధరలోనే చెప్తున్నారు. కేవలం 1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గానే చెప్తున్నారు. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దుల బండి కానివ్వండి, సేద్యపు పనులు కానివ్వండి, అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. వీటి పనితీరు చూశాక కొద్దిపాటి బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు అయితే మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.